నమస్తే, welcome to idtv. నేను మీ లక్ష్మి.
idtv మన ఉనికి మన వాణి.
ఏ వేదిక పైనైనా చాలా కంట్రోల్డ్గా మాట్లాడే అలవాటున్న మెగాస్టార్ చిరంజీవి ఈ మధ్య కాస్త లైన్ దాటుతున్నారు. ఎదుటి వాళ్ళు ఏమనుకుంటారో అన్న ఆలోచన కూడా లేకుండా నోటికి ఏది వస్తే అది మాట్లాడేస్తున్నారు. బూతులు కూడా చాలా అవలీలగా పబ్లిక్ ఫంక్షన్లో వదిలేస్తున్నారు. రసికత్వంపై కామెంట్లు చేస్తున్నారు. తనకు మనవరాళ్ళు ఇక చాలు, మనవడు కావాలని ఉందని అనేస్తున్నారు. ఆయన మాట్లాడే దాంట్లో తప్పొప్పులు మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు, కానీ అనవసర చర్చకు జాతీయ స్థాయిలో చిరంజీవి అవకాశం ఇస్తున్నారనే చెప్పాలి. ఇలా చిరంజీవి ఎందుకు మాట్లాడుతున్నారు అంటూ ఫ్యాన్స్ కూడా రకరకాలుగా ఇష్యూని కవర్ చేసేందుకు తంటాలు పడుతున్నారు. మెగాస్టార్ చిరంజీవి కంట్రోల్ తప్పుతున్నారు. ఏ సినిమా ఫంక్షన్లో అయినా సరే పద్ధతిగా మాట్లాడుతూ జనాల అటెన్షన్ను గ్రాబ్ చేసే టాలెంట్ ఇన్నాళ్ళు ఆయన సొంతం. అలా చిరు మాట్లాడుతుంటే గంట సేపైనా జనాలు ఓపిగ్గా వింటారు. స్టేజ్ పై ఉన్న అతిథులు అలా నిల్చోనే ఉంటుంటారు. అంతగా చిరు స్పీచ్ అంటే చాలా మంది ఇష్టపడుతూ ఉంటారు. కానీ రాను రాను ఆ పరిస్థితిలో మార్పు వస్తున్నట్టు కనిపిస్తుంది. చాలా సులభంగా స్పీచ్లు చేసే చిరు ఇప్పుడు అంతే సులభంగా బూతులు వదులుతున్నారు. సరసంపై మాట్లాడుతున్నారు. తన తాత ఎంతటి రసికుడన్నది చెబుతున్నారు. ఆడపిల్లలపై పరోక్ష కామెంట్లు చేసి తనకు తానుగా ఇబ్బందులు తెచ్చుకుంటున్నారు. ఇదంతా చూస్తున్న జనాలు మాత్రం అంత అత్యుత్సాహం అవసరమా అని చిరుకు చురకలు పెడుతున్నారు. పర్సనల్ ఒపీనియన్లు ఎలా ఉన్నా సరే పబ్లిక్ మీటింగుల్లో మాట్లాడుతున్నప్పుడు, చేతిలో మైక్ ఉన్నప్పుడు చాలా జాగ్రత్తగా మాట్లాడాల్సిన నేర్పరితనాన్ని పోగొట్టుకోవద్దని జనాలు చిరుకు సలహా ఇస్తున్నారు. ఇన్నాళ్ళు నడిపిన హుందాతనాన్ని కాపాడుకుంటే ఆయన స్థాయికి గౌరవం ఉంటుందని చెబుతున్నారు. ఎందుకంటే రీసెంట్గా బ్రహ్మానందం తనయుడు నటించిన సినిమా బ్రహ్మానందం ఈవెంట్కు వెళ్ళారు. ఆయన పక్కనే బ్రహ్మానందం కూడా కూర్చొని ఉన్నారు. ఆయన కామెడీ ఈయన ఒంట్లోకి ఫార్వర్డ్ అయిందో ఏమో అన్నంతగా చిరంజీవి జోవియల్గా మాట్లాడారు. కానీ ఆ లైన్లో కాస్త కంట్రోల్ తప్పి విమర్శలకు గురయ్యారు. తన తాత మంచి రసికుడని, ఇద్దరు అమ్మమ్మలు ఉండేవారని మైక్లో చెప్పి మురిసిపోయారు చిరు. తను ఇండస్ట్రీలోకి వస్తున్నప్పుడు తన ఇంటి వాళ్ళు చాలామంది ఆ విషయాన్ని తనతో మాట్లాడి తన తాతలా మాత్రం చేయవద్దని చెప్పారని గుర్తు చేసుకున్నారు. అంతేకాదు, ఇండస్ట్రీలో అలాంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి జాగ్రత్తగా ఉండాలంటూ తన వాళ్ళు చెప్పారని అన్నారు చిరు. అంటే ఇండస్ట్రీలో అంత విచ్చలవిడితనం ఉంటుందని చిరంజీవి ఓపెన్గానే చెబుతున్నారా అని జనాలు సూటిగా ప్రశ్నిస్తున్నారు. తన కామెంట్లతో ఇండస్ట్రీలోని అమ్మాయిలు బాధపడుతున్నారన్న ఆలోచన కూడా చిరుకు రాలేదా అని నిలదీస్తున్నారు. అలాగే తనకు మనవడు కావాలని ఉందని, ఇంట్లో తాను గర్ల్స్ హాస్టల్ వార్డెన్లా ఫీల్ అవుతున్నానని మరో మాట అనేశారు. తన లెగసీ కంటిన్యూ చేయడానికైనా చరణ్ కొడుకును కంటే బాగుంటుందని ఇంకో కామెంట్ చేశారు. చరణ్ మరో అమ్మాయిని కంటాడేమో అని భయపడుతున్నట్టుగా కూడా మాటలు వదిలారు. ఇదంతా చూస్తున్న వాళ్ళకైతే చిరంజీవిపై ఉన్న అభిమానం తగ్గిపోతుంది. ఆయనంటే చిరాకు పడుతున్నారు.
ఇటువంటి పరిస్థితులలో అమ్మాయిలంటే ఇంత చులకన చిరుకి, ఇలా చిరు ఎందుకు మాట్లాడుతున్నాడు, ఇదే మొదటిసారి అన్న అభిప్రాయం కూడా వాళ్ళలో వ్యక్తమవుతుందని జాతీయ స్థాయిలో చర్చ జరుగుతుంది. ఈ విషయంలో మీ అభిప్రాయం ఏంటన్నది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. స్టోరీని లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వివరాల కోసం IDTVని సబ్స్క్రైబ్ చేయండి.